హాయ్ అందరికీ, welcome back to Guruvara talks fifteen blogs. Today recipe చింతపండు పులిహోర. చింతపండు పులిహోర పండగలైనా పబ్బాలైనా ఏ రోజైనా సరే దేవుడికి ప్రసాదంగా పెట్టుకునే వంటకాల్లో ఫస్ట్ మనం చేసుకునేది చింతపండు పులిహోర. ఈ చింతపండు పులిహోరని శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ప్రసాదంగా పెడితే కూడా చాలా అంటే చాలా మంచిది. ప్రసాదాలే కాదు, మనం మిగతా రోజుల్లో కూడా పులిహోర చేసుకున్నప్పుడు పిల్లలు పెద్దలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తినే ఈ చింతపండు పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తినే చింతపండు పులిహోర ప్రాసెస్ చూపిస్తాను, పదండి. అందుకోసం ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. గ్లాస్ బియ్యం అంటే పావు కేజీ బియ్యం అనమాట. ఈ బియ్యం తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని టూ త్రీ టైమ్స్ శుభ్రంగా క్లీన్ కడిగేసుకుని అందులోకి ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ వేయాలి. మూడు గ్లాసులు వాటర్ ఎందుకు వేయాలంటే గంజంపుతాను అనమాట. గంజంపి పులిహోర చేస్తే అన్నము పొడి పొడిగా వస్తుంది కాబట్టి పులిహోర కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. మూడు గ్లాసులు వాటర్ వేసి గిన్నె పైన మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఒక టెన్ మినిట్స్ స్టవ్ హైలో పెట్టి ఉడకనివ్వాలి అన్నం పొంగొచ్చేంత వరకు. చూడండి, అన్నం పొంగొచ్చింది. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి చూద్దాం, అన్నం పలుగ్గా ఉంది. మళ్ళీ మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, ఇప్పుడు రైస్ అయిపోయింది, చక్కగా అయిపోయింది అనమాట రైస్. ఈ అన్నాన్ని గంజంపేద్దాం. వేరే గిన్నెలోకి ఇలా మూత పెట్టి గంజంపాలి. చూడండి, ఇలా గిన్నెలోకి గంజంపేసుకుని చూడండి గంజి వచ్చింది కదా ఎంత. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి ఈ రైస్ని దమ్ముకేసి ఉడకనివ్వాలి. ఇలాగ లెవెల్గా చేసేసి గిన్నె పైన మూత పెట్టి దమ్ము అవనివ్వాలి. ఇప్పుడు గంజిని గంజి చూడండి ఇంత వచ్చింది, నాకు కొంచెం గంజి వచ్చింది. ఈ గంజిని ఒక బౌల్లోకి తీసుకుని చూడండి, ఈ గంజి బౌల్లోకి తీసుకుని గంజిలోకి చిటికెడు కారం, చిటికెడు ఉప్పు వేసి స్పూన్ తోటి బాగా మిక్స్ చేయాలి. ఇది రైస్ సూప్ లాగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను గంజి ఎప్పుడు వంపునా సరే ఇలా ఉప్పు కారం కలుపుకుని తాగుతాను, చాలా టేస్టీగా ఉంటుంది ఇది సూపు. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసి నేను పులిహోర తినేసిన తర్వాత ఈ సూప్ని తాగేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, రైస్ చక్కగా అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని వేరొక చిన్న బేషన్లోకి తీసేసుకుని చల్లారనిద్దాం ఇలాగా. చూడండి, రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో, చక్కగా వచ్చింది కదా. ఇలా చల్లారనిద్దాం. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి కళాయి వేడెక్కాక ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది పులిహోరకి. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కనివ్వాలి. చూడండి, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు వేద్దాం. తర్వాత ఒక గుప్పుడు పల్లీలు వేసి ఫ్రై చేయాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి. శనగపప్పు, మినపప్పు కూడా ఇలా ఫ్రై చేసిన తర్వాత చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి, దోరగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి తొడుములతో సహా వేసేయాలి. ఇలా తొడుములతో వేస్తే పులిహోరలో మంచిగా కనిపిస్తాయి అన్నమాట. అందుకోసం తొడుములతో వేయాలి. ఎండుమిర్చి ఇలా వేగిన తర్వాత మూడు పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీల్చుకుని పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. పచ్చిమిర్చి ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. చూడండి, కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువ వేసి ఫ్రై చేయాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత చింతపండు గుజ్జు వేయాలి. నేను చింతపండు గుజ్జు ఇలా చేసుకుని పెట్టుకుంటాను. ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి బాగా ఉడకబెట్టి ఇలాగా ఒక బాక్స్లో తీసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా పులిహోర చేసుకున్నప్పుడు ఉపయోగపడుతుందని. ఈ గుజ్జుని ఒక టేబుల్ స్పూన్ వేయాలి. పావు కేజీ బియ్యంలోకి టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు అయితే సరిపోతుంది, కరెక్ట్గా సరిపోద్ది అనమాట పులుపు. ఈ గుజ్జు వేసి ఇలా బాగా ఉడకనివ్వాలి. ఇంకా తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు ఆవాలు పొడి అనమాట. ఇది మెంతులు ఆవాలు ఫ్రై చేసుకుని పొడి చేసుకుని వేసుకోవాలి. మెంతులు ఆవాలు పొడి వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పోపుని చల్లారనివ్వాలి. పోపు ఇలా చల్లారిన తర్వాత రైస్ కూడా చక్కగా చల్లారిపోయింది. చూడండి, అన్నం చల్లారిపోయి చక్కగా పొడి పొడిగా వచ్చేసింది కదా. ఈ రైస్లోకి ఈ పోపు అంతటిని ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఒకసారి స్పూన్ తోటి బాగా మిక్స్ చేసి తర్వాత చేతితోటి బాగా కలపాలన్నమాట. చింతపండు అంతా రైస్కి పట్టేలాగా బాగా ఇలా కలిపేయాలి. చూడండి, చక్కగా వచ్చేసింది కదా. ఎంత బాగా వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా బాగా కనిపిస్తుంది పులిహోర. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మంచి స్మెల్ వస్తుంది పులిహోరలో నుంచి. చేస్తుంటే ఎంత బాగా కనిపిస్తుందో చూడండి.
చూడండి చక్కగా ఎలాగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి పులిహోర. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దేవుడి ప్రసాదంగా పెట్టుకుంటే కూడా చాలా మంచిదనమాట. ఇలా బాగా ఇంట్రెస్ట్గా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. చాలా బాగా కనిపిస్తుంది కదా. మేము చేసిన ఈ చింతపండు పులిహోర ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా GURUVARA TALKS fifteen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. కొందరు చిత్రాన్నం అంటారు, కొందరు పులిహోర అంటారు. ఎలా ఎలా అన్నా సరే పులిహోర పులిహోరనే.